శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. గురుగారు, ఇంతకుముందు మాట్లాడుతూ మీరు నిద్ర వల్ల 3 చెడిపోతాయి, 16 లాభపడతాయి అని చెప్పారు. అవేంటి, దాని గురించి?
నిద్రను అసలైన ధర్మంలో వాడబడినటువంటి మొట్టమొదటి దివ్య పురుషుడు ఎవరో తెలుసా? శ్రీమన్నారాయణుడు. ఆయనకు సాధ్యం కానిది ఏముండదు. కానీ నారాయణుడు మాత్రం నిద్రను చాలా అద్భుతమైనటువంటి శ్రేణిలో నిద్రిస్తూ, ఆచరిస్తూ, పాటిస్తూ ప్రపంచానికి అందించాడు ఆయన. అందుకే శయన ఏకాదశి అని ఒకటి వస్తుంది. కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి కుడికి మల్లుతాడు స్వామి అని వైకుంఠ ఏకాదశి, తొలి ఏకాదశి రెండింటిని కలుపుకొని చేస్తారు స్వామివారిని. గుర్తుందా? నిద్ర వల్ల మూడు అనర్థాలు ఏంటంటే, తక్కువ నిద్రించినా ఎక్కువ నిద్రించినా, సమయాసమయాలు ఎరగక, సమయ అసమయ, సమయం కాని సమయంలో నిద్రించినా, ఏ సమయంలో నిద్రించాలో ఆ సమయంలో నిద్రించకుండా, నిద్రించకున్నా, నిద్రించినా కూడా తద్వారా వచ్చే అనర్థాలు. మెయిన్ ఆయన ఆయుష్ మీద ఎఫెక్ట్ పడుతుంది ఫస్ట్, ఆరోగ్యం మీద ఎఫెక్ట్ పడుతుంది రెండు, ఆయన ఐశ్వర్యం మీద ఎఫెక్ట్ పడుతుంది. ఐశ్వర్యం అంటే ఏంటి? విభూతులు, జ్ఞానము, వాక్కు, ఆయన నడిచేటటువంటి నడవడిక, ఆయన యోచించే యోచన, ఆయన సౌశీల్యము, వీర్యం, ఇవి విభూతులు అంటే. వీటి మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇవి అనర్థాలు. ఇక 16 లాభాలు ఏంటంటే, సంధ్యా సమయమున నిద్రించకుండా ఉండి, సూర్యోదయ సమయాన నిద్రించకుండా ఉండి, మిట్ట మధ్యాహ్నం నిద్రించకుండా ఉండి, కేవలం రాత్రి మాత్రమే నిర్ణీత సమయానికి నిద్రించడం వలన 16 కళలు ఆయన జీవితంలో, ఆయన జీవనంలో, ఆయన ఆయుష్లో ఎప్పటికీ యాక్టివేట్ అయి ఉంటాయి. దానివల్ల ఏంటి? సమదృష్టి. రేపన్నదాన్ని సునాయాసంగా ఆయన ఎక్స్పెక్ట్ చేసుకొని దానికి అనుగుణంగా నడవగలడు. అంటే భవిష్యత్తు ద్రష్ట. ఇది ఫస్ట్ లాభం. రెండవ లాభం, ఆయన అనుకున్నన్ని దినాలు ఇచ్ఛామరణ శక్తితో విరాజిల్లగలడు. ఏ రోగం ఆయన మరణం వైపు తీసుకెళ్ళదు, ఏ అనర్థమైన ఆయన మరణం వైపు తీసుకెళ్ళదు. ఈయన శరీరం ముసలుగై వద్దులేందుకు స్వామి అనుకుంటే తప్ప. నిద్ర అంత గొప్పది. మరణాన్ని శాసించగలదు, మరణాన్ని ఛేదించగలదు నిద్ర. అందుకే వేమనారిలో మాట చెప్తాడు, నిద్ర మూలము తెలిసిన నేని నిద్రలోని నిద్ర బ్రహ్మ నిద్ర, భద్రమైన నిద్ర బ్రహ్మ విద్య. వేమన యోగి చెప్తాడు ఈ మాట. నిద్ర చాలా గొప్పది. మనకు రాత్రి సూక్తంలో కూడా చెప్తారు కదా, దేవి అనుష్ఠానంలో రాత్రి సూక్తంలో నిద్రాదేవి యొక్క ఉల్లేఖన కూడా స్తుతించారు అందులో మార్కండేయ ఋషి. అలా 16 లాభాలలో ఉద్ఘాటించి చెప్పాల్సి వస్తే, శరీరం బ్రహ్మరంధ్రం సుడి నుంచి అరికాలి కింది పద్మరేఖల వరకు జీవుడు ఎన్ని కళలతో పరిపూర్ణుడై ఉంటే ఆయన పూర్ణ మనుజుడు అంటారో అన్ని కళలు వస్తాయి నిద్ర వల్ల.
సెడేది బాగుపడేది మూడేనండి. తిండి, తీట, తిరుగుడ, గీ మూడే. <laughs> శాస్త్రీయంగా చెప్పాలంటే నిద్ర, ఆహారం, బ్రహ్మచర్యం, ఇవే సూత్రములు. వీటిని పట్టుకుంటే చాలు, సగం విద్య నేర్చుకున్నట్లనే, సగం తపస్సు అయిపోయినట్లనే. దాని అనుకూలంగానే బేస్ చేసుకొని చెప్పాను. నిద్రను సరియగు పద్ధతిలో పాటించకపోయినా జరుగు అనర్థములు 3. నిద్రను సరియగు పద్ధతిలో వాడుకొని పాటించుకుంటే జరగవలసిన అద్భుతములు 16 అని. ఆ 16 16 దివ్య కళలు అవియే కదా పౌర్ణమి పక్షం, అమావాస్య పక్షంలో వచ్చేటటువంటివి. చంద్రుని యొక్క క్షీణదశ, చంద్రుని యొక్క పూర్ణదశ. పూర్ణదశ అంటే ఏంటి? నిద్రను సరిగ్గా వాడుకుంటే మనం కూడా పూర్ణదశలో వికాసిస్తాం అన్ని రంగాల్లో. క్షీణదశ అంటే ఏంటి? మనం సరిగ్గా వాడకపోతే అన్నీ క్షీణించిపోతాయి. అసలైన ఆరోగ్యవంతుడు ఎవరో తెలుసా? గోళీలు మందులు వాడకుండా, నోట్లో పుండ్లు, చేతుల మీద పుండ్లు, జ్వరం రాకుండా ఉన్నాను నేను ఆరోగ్యవంతుణ్ణి అనుకుంటే పొరపాటు. నపుంసకత్వం కూడా అనారోగ్యం అండి. సమదృష్టితో ఆలోచించకపోవడం కూడా అనారోగ్యమే. మానసికమైనటువంటి అనారోగ్య సూత్రములు 12, శారీరక అనారోగ్యాలు 100, 100 ఏంటి 1000, 1,00,000 అంటే రోగాలు, డిసీజెస్. డిసార్డర్స్ వేరు, డిసీజెస్ వేరు కదా. అవి ఎవడు పూర్ణ ఆరోగ్యవంతుడు చెప్పు? నేను చెప్పున్నా, ఈశ్వరుడు మాత్రమే పూర్ణ ఆరోగ్యం. ఎవరు లేరు. ధన్వంతరి కూడా జబ్బు చేసిందండి దేవవైద్యుడు. అందుకే ఆరోగ్యం నీ చేతిలో ఉండాలి, ఆయుష్ నీ చేతిలో ఉండాలి, ఐశ్వర్యం కూడా నీ చేతిలో ఉండాలంటే, ఐశ్వర్యం అంటే ఏంటో తెలుసా? డబ్బు అనేది ఐశ్వర్యం లోపల 7వ భాగం. ముందు 6 భాగాలు ఉన్నాయి, మళ్ళీ 7వ భాగం దాటిన తర్వాత వచ్చేటివి మళ్ళీ ఎన్ని? 9, మొత్తం 16. ఈ 16 ఉండేటువంటి 16 సూత్రాలన్నీ కలుపుకుంటే ఐశ్వర్యం. అర్థమైందా? అందులో అన్నీ ఉంటాయి మళ్ళా. అది నిద్రలో ఉండేటటువంటి మర్మం, మార్మికత.